ఇప్పుడు ఈ మిశ్రగతిలో మనం ఎలా మామూలు చతురస్ర తాళాలు ఎలా చేయాలో చూసుకుందాం. థర్డ్ స్పెల్లింగ్ చూపిస్తాను మీకు, చూడండి. 1 2 3 1 2 3 4 1 2 3. సరి గ మ గరి సరి గరి సరి గ మ రి గ మ ప మ గ రి గ మ గ రి గ మ ప గ మ ప ద ప మ గ మ ప మ గ మ ప ద మ ప ద ని ద ప మ ప ద మ ప ద ని ప ద ని ద ని ప ద ని ద ప ద ని ద స ని ద ప ద ని స ని ద ని స ని ద ని ద ప మ ప ద ని ద ప ద ని ద ప మ ద ప మ గ మ ప ద ప మ ప ద ప మ ప మ గ రి గ మ ప మ గ మ ప మ గ రి మ గ రి స రి గ మ గ రి గ మ గ రి స. దీన్ని మళ్ళీ అడతాను కూడా సరి గ సరి గ మ మ రి గ మ రి గ మ ప ప గ మ ప గ మ ప the the మ ప ద మ ప ద ని ప ద ని ప ద ని the the స ని ద స ని ద ప ప ని ద ప ని ద ప మ మ ద ప మ ద ప మ గ గ ప మ గ ప మ గ రి రి మ గ రి మ గ రి స స. ఇలాగే 5 అక్షరాలు వచ్చాయంటే మనకి మట్టి తాళం ఒకటి, జంపి తాళం ఒకటి. దీన్ని ఖండగతిలో మనం ఎలా చేసుకోవచ్చు? ఉదాహరణ దీంట్లో ఖండగతులు అంటే తక్క తక్కి తక్క తక్కి, ఇది ఖండచాపు తాళంలో. అలాగే ఖండచాపు, ఇందాకే మిశ్ర చాపు, ఇది ఖండచాపు. దీంట్లో ఎలా చేయొచ్చు? సరిగమ సరిగరి సరి సరిగమ రిగమ గరి గరి గమ ప గమ ప మ గమ గమ ప మ ప ద ప మ ప మ ప ద ప ద ని ద ప ద ప ద ని ద స ని ద ని ద ని ద ని ద ని ద ప ద ని ద ని ద ప మ ద ప మ ప ద ప ద ప మ గ ప మ గ మ ప మ ప మ గ రి మ గ రి గ మ గ మ గ రి స. ఇది కరెక్ట్గా మనకి ఇలా కూడా వస్తుంది. ఇలా పాడడం కూడా మన తాళం బ్యాలెన్స్ చేసుకోవడం గురించి ఉపయోగపడుతుంది. మనం పాడేది ఏంటి? మట్టి తాళం పాడుతున్నాం, ఖండచాపు తాళంలో పాడుతున్నాం. ఇట్లాంటి మన సాధన మనం ఎన్నో చేసుకోవచ్చు అనమాట తాళం ఇంప్రూవ్మెంట్ చేసుకోవడానికి. జై శ్రీరామ్.